కాబట్టి మీరు ఈ నా మాటలను మీ హృదయంలోను మీ మనసులోను ఉంచుకొని వాటిని మీ చేతుల మీద,
Your heart and your mind also.
మీ యొక్క హృదయాల్లో మీ మనసులో కూడా ఉంచుకోవాలి మాటలను.
Yeah, remember this, your mind also must be filled with the Word of God.
నీ మనసు కూడా దేవుని మాటల చేత నింపబడాలి.
Then when your husband says something against you,
నీ భర్త నీకు వ్యతిరేకంగా ఏదైనా చెప్పినప్పుడు, అతను నీ ఎడల కోపగించినప్పుడు,
he is angry with you, your mind must be filled with the Word of God.
నీ మనసు దేవుని మాటల మీద మాటలతో నింపబడాలి.
Then, then your mouth will work properly.
అప్పుడు మాత్రమే నీ నోరు అనేది సరిగ్గా పనిచేస్తుంది.
Proper words will come out of your mouth.
సరి అయిన మాటలే అప్పుడు నీ నోటి గుండా బయటకు వస్తాయి.
If there is no Word of God in your mind
ఒకవేళ నీ మనస్సులో దేవుని వాక్యం లేకపోతే, నీ హృదయంలో లేకపోతే,
or in the heart, you will react as you please.
నీకు ఇష్టం వచ్చిన రీతిగా నువ్వు ప్రతిస్పందిస్తావు.
Others may do some wrong thing against you.
ఇతరులు నీ ఎడల ఏదైనా వ్యతిరేకమైనదే చేయొచ్చు.
Their actions may be wrong,
వారి యొక్క క్రియలు ఒకవేళ తప్పుగా ఉన్నప్పటికీ, కానీ నీ యొక్క స్పందన అనేది ఎంత మాత్రం తప్పుగా ఉండకు.
but your reaction should not be wrong. You are falling in this sin,
నీవు పాపంలో పడిపోతూ ఉన్నావు.
sin of reaction.
ఆ యొక్క ప్రతిస్పందించే విషయంలో తప్పిపోతున్నావు.
Always pondering, always pondering, that girl has done like this, that this man has done like that, and that man did so much wrong against me. All, all, all the time pondering all these negative things.
అన్ని వేళలా ఈమె ఈ రీతిగా చేసింది, ఆ వ్యక్తి ఆ రీతిగా చేశారు అనేసి వీటినే తలపోసుకుంటూ ఉంటారు.
Of course, the actions of all the people around you may be wrong,
ఒకవేళ మీ చుట్టూ ఉన్న వారి యొక్క క్రియలు తప్పై ఉండవచ్చు,
but your reaction should not be wrong.
కానీ నీ యొక్క ప్రతిస్పందన అనేది తప్పుగా ఉండకూడదు.
That's how Joseph maintained his life.
ఆ రీతిగా యోసేపు తన జీవితాన్ని కాపాడుకుంటూ వచ్చాడు.
His brothers were harsh with him.
యోసేపు యొక్క సహోదరులు అందరూ కూడా అతని ఎడల కఠినంగా వ్యవహరించినప్పటికీ
They did not, they did not act properly with his younger brother.
తన ఆ చిన్నవాడైనటువంటి ఆ తమ్ముని ఎడల సరిగ్గా వ్యవహరించి
They threw him in the pit
ఆ యొక్క గోతిలో అతన్ని నెట్టివేశారు.
and they sold him to the Midians.
ఆ తర్వాత ఆ యొక్క వ్యాపారులకు అతన్ని అమ్మివేశారు.
But his reaction was not wrong at all.
అయినప్పటికీ అతని స్పందన అనేది తప్పుగా లేదు.
Always he kept himself and his reactions properly according to the, the work of the Holy Spirit.
అన్ని వేళలా అతని స్పందనను పరిశుద్ధాత్మకు అనుకూలంగా మాత్రమే ఉంచుకోగలిగాడు.
That's how he got greatest reward in the world.
ఆ రీతిగా అతను ఆ ప్రపంచంలోనే గొప్పనైనటువంటి బహుమానాన్ని పొందుకోగలిగాడు.
He ruled Egypt.
అతను ఐగుప్తు దేశం అంతటిని కూడా రాజ్యమేలాడు.
There will be great reward when you meditate the Word of God and study the Word of God and keep the Word of God in your mind and heart.
కాబట్టి నీ మనసులో నీ హృదయంలో దేవుని వాక్యాన్ని ఉంచుకొని ధ్యానించినట్లయితే గొప్ప బహుమానం.